రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 5 ఏళ్ల తర్వాత కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్బీఐ ద్రవ్య విధాన కమిటీ వడ్డీ రేట్లను తగ్గిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో లోన్లు తీసుకున్న వారికి ఉపశమనం కలగనుంది. ఆర్బీఐ గుడ్ న్యూస్ చెప్పింది. కీలక వడ్డీ రేట్లను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. వడ్డీ రేట్లను సవరించడంతో లోన్లు తీసుకున్న వారికి ఉపశమనం కలగనుంది. ఈ మేరకు ఆర్బీఐ ఓ ప్రకటన విడుదల చేసింది. వడ్డీ రేట్లు తగ్గడంతో దేశంలోని కోట్లాది మంది గృహ రుణ కొనుగోలుదారులకు భారీ ఊరట లభించనుంది. ఈ మేరకు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సంజయ్ మల్హోత్రా కీలక ప్రకటన చేశారు. రెపో రేట్ను 0.25% మేర తగ్గించినట్లుగా సంజయ్ మల్హోత్రా తెలిపారు. 6.50% ఉన్న రెపో రేట్ను 6.25% తగ్గించామన్నారు. ఆర్బీఐ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరిగిన తొలి సమావేశంలోనే వడ్డీ రేట్లను తగ్గించడం గమనార్హం. గడిచిన 5 ఏళ్లలో తొలిసారి రెపో రేట్ను తగ్గించడంతో సామాన్య ప్రజలకు ఊరట కలిగించింది. మే 2023 తర్వాత నుంచి కీలక వడ్డీ రేట్లను ఆర్బీఐ యథాతథంగా ఉంచింది. లోన్లపై ఈఎంఐ తగ్గించాలనే డిమాండ్ ఎంతో కాలంగా ఉంది. ఆర్బీఐ ఎంపీసీపై కూడా చాలా ఒత్తిడి ఉంది. గత కొన్ని సమావేశాల్లో ఎంపీసీలోని కొందరు సభ్యులు రెపో రేట్ల తగ్గింపును సమర్థించారు. కానీ ఎక్కువ మంది సభ్యులు మాత్రం రెపో రేట్ను మార్చకుండా అలాగే ఉంచాలని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం కూడా వడ్డీ రేట్లు తగ్గించాలని ఆర్బీఐపై ఒత్తిడి పెంచింది. అయితే సంజయ్ మల్హోత్రా ఆర్బీఐ గవర్నర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెపో రేట్లో సవరణలు చేస్తానని చాలా మంది భావించినట్లుగానే ఈ నిర్ణయం తీసుకున్నారు. రెపో రేట్ అనే పదం చాలాసార్లు వింటాం, కానీ దాని గురించి చాలా మందికి తెలియదు. రెపో రేట్ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాణిజ్య బ్యాంకులకు ఇచ్చే రుణాలపై వేసే వడ్డీ. రెపో రేట్ పూర్తి రూపం రీపర్చేస్ అగ్రిమెంట్ లేదా రీపర్చేసింగ్ ఆప్షన్. బ్యాంకుల అనర్హత కలిగిన సెక్యూరిటీలను అమ్మడం ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రుణాలు పొందుతాయి. బ్యాంకులకు నిధులు తక్కువగా ఉన్నప్పుడే లేదా అస్థిర మార్కెట్ పరిస్థితుల్లో ద్రవ్యతను కొనసాగించాల్సిన అవసరం వచ్చినప్పుడు ఇలా చేస్తాయి. మార్కెట్లో డబ్బు ప్రవాహం నియంత్రించడానికి, పెంచడానికి కేంద్ర బ్యాంక్ రెపో రేటును ఉపయోగిస్తుంది. ద్రవ్యోల్బణంపై మార్కెట్పై ప్రభావం చూపినప్పుడు ఆర్బీఐ రెపో రేటు పెంచుతుంది. వాణిజ్యం బ్యాంకులు ఆర్బీఐ నుంచి తీసుకున్న రుణాలపై వడ్డీ తగ్గించిన నేపథ్యంలో బ్యాంకులు కూడా కస్టమర్లకు ఇచ్చే రిటైల్ రుణాలపై వసూలు చేసే వడ్డీ రేట్లను ఆ మేరకు తగ్గించే అవకాశం ఉంది. దీంతో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్న వారికి ఊరట కలుగుతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.